అన్నా నమస్తే అన్న.
నమస్తే నమస్తే, చెప్పండి.
అన్నా ఇప్పుడు మన ఫిబ్రవరిలో కదన్నా నువ్వు పదేళ్ళు పాస్టర్గా చేసి బయటకు వచ్చింది తెలుసుకొని.
అవునవును,
ఇగో ఇక్కడ ఒక అక్క ఉన్నది, ఒకసారి అన్న ఈ అక్కతో మాట్లాడన్న ఒకసారి.
ఇవ్వండి.
మాట్లాడమ్మా, ఏం కాదు. లేదు మా మా అన్న చెప్తాడు. కాదు మీ మీ దేవుని కోసమే, వేరే ఏం మాట్లాడడు. మీకు మాట్లాడమ్మా ఒకసారి మాట్లాడు. చూడు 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 మాట్లాడమ్మా, ఏం కాదు, మాట్లాడు మాట్లాడు.
అయ్యా అయ్యగారేనా?
అయ్యగారే.
అవునమ్మా, చెప్పండి అమ్మా. వందనాలమ్మా.
వందనాలయ్యా.
నేను పాస్టర్గా ఒక పది సంవత్సరాలు చేశానమ్మా.
అయ్యా
చేసి ఎంతోమంది ప్రార్థనలు చేశా. అలా చేసి చేసి బైబిల్ అంతా చదివి అదంతా తప్పని చెప్పి బయటకు వచ్చేసానమ్మా.
తప్ప మరి నువ్వు ప్రార్థన చేసిన అంటున్నావు అయ్యగారు, అందరికి ప్రార్థన చేసిన అంటున్నావు. మరి నీ నువ్వు ప్రార్థన చేస్తే నేను వాళ్ళకి అబద్ధాలు కలగలేదా?
అమ్మా వింటావా? మరి నేను చెప్తాను చిన్నగా మొత్తం అంతా జరిగిందంతా.
జరిగిందంట కాదయ్యా, ఇప్పుడు పది సంవత్సరాలు చేసినా నేను బయటకు వచ్చినా అని అన్నారు అయ్యగారు.
అంటే అమ్మ దానికి రీజన్, దానికి కారణం ఎంతో వినాలమ్మా, ఒకసారి చెప్తానండి.
అని అంటే నువ్వు పది సంవత్సరాలు ఇప్పుడు పది సంవత్సరాలు చేసినా అంటున్నావు, ఇప్పుడు నేను ప్రార్థన చేసిన అందరికి ప్రార్థన చేసినమ్మా అని అంటున్నావు, కరెక్టే, మంచిగానే ఉంది.
అవును మేర మహిమలు జరిగినాయి అమ్మా. నేను అదే నన్ను చెప్పనీయట్లేదు. మీరు మీరేంటంటే మీరేదో అడిగేసేయాలి అనుకుంటున్నారు. నేను చెప్పేది మొత్తం విన్న తర్వాత అప్పుడు మీరు ప్రశ్న వేయండి, బాగుంటుంది.
ఇప్పుడు ఈ అన్న కూడా అదే నాతో వాదన వేసుకొని చేశాను.
కాదమ్మా, అమ్మ అమ్మ నన్ను చెప్పని అమ్మా. నేను పంతొమ్మిది వందల తొంభైలో పుట్టానమ్మా. ఇప్పుడు నాకు ముప్పై ఐదు సంవత్సరాలు. అయితే నేను టెన్త్ క్లాసు రెండు వేల ఐదులో అయిపోయింది నాది. ఇంకా అయిపోయిన తర్వాత నేను పరీక్ష పాస్ అవుతాను లేదని భయంగా ఉంటే ఒక పాస్టర్ గారు వచ్చి నాకు ప్రార్థన చేసి, అయ్యా నువ్వు పరీక్ష పాస్ అవుతావు, ప్రభువుని నమ్ముకోమన్నారు. అంటే పాస్ అవుతానా లేదా అని కొంచెం డౌట్ ఉండేది నాకు అంతే. అయితే పాస్టర్ గారు చర్చికి వెళ్ళాను, ప్రార్థన చేసి నేను పాస్ అయ్యా.
లోతు కోసం అడుగమ్మా, లోతు కోసం చెప్తాడు.
అమ్మ అమ్మ వినండి అమ్మ, వినండి అమ్మ మీరు.
ఏ అధ్యాయం?
వెంటనే ఉన్నాయి, వెంటనే ఉన్నాయి.
నేను అనుకున్నాను, నేను అన్నాను అప్పుడు, అబ్బా నిజంగా ప్రభువు నాకు మంచి చేశాడు, ఖచ్చితంగా ఆయన నమ్ముకుంటే నా జీవితంలో అంతా మంచి జరుగుద్ది అనుకున్నా. అలానే ఇంటర్ డిగ్రీ కూడా పాస్ అయిపోయానమ్మా. ప్రభు ఆయన ప్రార్థన చేసేవాడు, ప్రతి ఎగ్జామ్కి వెళ్ళే ముందు కూడా ప్రార్థన చేసేవాడు. పరలోకం ఉన్న తండ్రి, ఈ బిడ్డను ఈ పరీక్ష గట్టెక్కించు, ఇతనికి మంచి మేలు చేయని ప్రార్థన చేసేవాడు. అదంతా జరిగింది అట్లా. తర్వాత నాకు ఇరవై సంవత్సరం ఇరవై ఒకటో సంవత్సరంలో నా డిగ్రీ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంక నేను అన్నాడు, పాస్టర్ గారు అన్నాడు, ఇట్లా ఖాళీగా తిరగటం ఎందుకు, మా చర్చిలోకి వచ్చి నా దగ్గర పని చేయొద్దు కానీ అన్నాడు.
అంటే సరేనయ్యా అని చెప్పి నేను చేరాను. ఇరవై ఒకటి సంవత్సరం, ఆయనకు అప్పటికే నలభై ఐదు సంవత్సరాల పైన ఉంటాయి, పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు అయ్యగారికి అయ్యగారికి అయితే నేను అసిస్టెంట్గా చేరి, అయితే నాకు మొట్టమొదటి నా దగ్గరకు వచ్చిన కేసు ఏందమ్మా, ఒక ఆమెకు దెబ్బ తగిలింది కాలుకి.
అయ్యగారికి. అయ్యగారికి.
అంటే పాస్టర్ గారు రెండు చర్చిలు ఉన్నాయి ఆయనకి. ఎప్పుడైనా ఈ చర్చికి రాని రోజు అంటే అక్కడ మధ్య ఉదయం పూట ఎప్పుడైనా పెట్టినప్పుడు ఉదయం పెడతాడు, సాయంత్రం పూట ఒకసారి ఇక్కడ పెడతాడు, అట్లా మారుస్తూ ఉంటాడు.
అదేలేండి.
ఆయన లేనప్పుడు నేనే వాక్యం చెప్పి ప్రార్థన చెప్తుంటాను.
నేను ఈరోజు రానులే మీరు చెప్పండి అని చెప్తాడు మీకు.
చెప్తాడు అంతేనమ్మా, అంతే. ఏదో నాకు కొంచెం తెలిసింది, ఆయన దగ్గరే కొంచెం బైబిల్ నేర్చుకున్నా.
అదే అదే.
అలా ప్రార్థన చేస్తూ ఒకరోజు ఫస్ట్ నా దగ్గరికి వచ్చిన ఒక ఆమె కాలు దెబ్బ తగిలింది. ఆమె అన్నది, అయ్యా అసలు నేను నడవలేకపోతున్నాను, చాలా ఇబ్బంది పడుతున్నాను, ట్యాబ్లెట్లు వాడట్లేను, తగ్గట్లేదు అన్నది. సరే అమ్మా అని చెప్పి నేను ప్రార్థన చేశా. ప్రార్థన చేస్తే మరుసటి రెండు రోజులు ఆగి వచ్చి, అయ్యా కొంచెం మామూలు కొంచెం తగ్గిందయ్యా, బాగానే ఉంది, నీ ప్రార్థనతోనే తగ్గిందయ్యా అని చెప్పింది. అబ్బా చాలా సంతోషం వేసింది, నిజంగా ప్రభు అనేవాడు ఉన్నాడు, ఇలా మనకి ప్రార్థన చేస్తే సర్వం ఆయన వింటాడు, మనం చెప్పేదంతా వింటాడు ప్రభు అని చెప్పి ఆ రోజు నమ్మకం బాగా పెరిగింది నాకు. ఇంకా ఇంకా అలా అంటే ప్రతి వాడికి ఏదో బాధ ఉంటుంది కదమ్మా, వచ్చేవాళ్ళు చెప్పుకుంటే ప్రార్థన చేసేవాడిని.
అదేలేండి. మంచి
నూటికి తొంభై నూటికి తొంభై మంది అంటే వంద మంది నేను ప్రార్థన చేస్తే తొంభై మంది అయ్యా బాగానే ఉంది, మాకు స్వస్థత వచ్చింది, కష్టం పోయిందని చెప్పారు నాకు. ఒక పది అవునమ్మా, అవునవును.
కలిగింది చెప్పారు.
మిగతా పది మంది మాత్రం అయ్యా ఇంకా మాకు అంటే, నేను అప్పుడు ఏం చెప్పానంటే, అమ్మ ప్రభు మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు, మీరు ఇంకా ఆయన మీద విశ్వాసం ఉంచండి అని చెప్పి నేను చెప్పడం మొదలుపెట్టా. నేను ఇలా ప్రార్థన కూడా చేసేవాడిని. ప్రియ కృపామయుడ, ప్రేమామయుడ, కృపామయుడ, పరలోకమునందు మా తండ్రి, మహిమగల మీ నామన స్తోత్రములు దేవా, అయ్యా కొందరు ఆత్మ, ఇలా ఇలా నేను ప్రార్థన కూడా చేశానమ్మా వాళ్ళ కోసం.
చేస్తారులేండి.
చేసేసరికి ఇక కొన్నాళ్ళకి మంచి పాస్టర్ గారు కూడా నన్ను మెచ్చుకున్నారు. అంటే ఆ విశ్వాసులతో పాటు ఆదాయం కూడా పెరిగిందమ్మా పాస్టర్ గారికి. నాకు అన్నాడు జీతం ఇస్తాను, నీకు ఎంతో కొంత రెండు వేలు మూడు వేలు ఖర్చులకి ఇస్తా అన్నాడు. అయ్యా నేను చేస్తున్న దేవుడి సేవ, నాకు అవసరం లేదు, నేను డబ్బులు తీసుకోనని చెప్పా. ప్రజలకు మంచి జరిగితే చాలు, మనకెందుకండి ఈ వ్యామోహం, డబ్బులు పరలోకంలో ఇవన్నీ ఉండవు కదా అని చెప్పాను. పాస్టర్ గారు నిజమే, నువ్వు చెప్పింది కూడా నిజమేనయ్యా అన్నాడు. అంటే కనీసం అవసరాల కన్నా ఉండాలి, నా అవసరం లేదని ఒక బస్ పాస్ ఇప్పిండి అని చెప్పా. అప్పట్లో బస్ పాసులు ఉండేవి మా హైదరాబాద్లో, ప్రగతినగర్లో.
ఉంటాయిలేండి.
ఇంకా అట్లా జరుగుతున్న క్రమంలో నేను బైబిల్ అంతా చదువుతున్నా. అంటే బైబిల్లో చాలా సందేహాలు వస్తాయి, చదివినమ్మంటే మనకి అర్థం కావు.
అర్థం కావులేండి అయ్యా ఒక్కొక్కసారి.
సరే చదువుతూ ఉన్నా అర్థం చేసుకున్నా, చదువుతున్నా అర్థం చేసుకుంటున్నా. అయితే కొన్నాళ్ళకి ఒక ఒక చిన్నపిల్ల, అంటే పన్నెండు సంవత్సరాల చిన్నపిల్ల, అంటే చిన్నపిల్ల అంటే చిన్నపిల్లగా పెద్ద పన్నెండు సంవత్సరాలు, వాళ్ళ నాన్నకి చేయలేదమ్మా, కరెంట్ షాక్ కొట్టి చేయి తెగిపోయిందంట.
కానీ చేయలేదు.
వాళ్ళు హిందువులు వచ్చారు నా దగ్గరికి. అన్నా అన్నా నువ్వు ప్రార్థన చేస్తే అన్నీ జరుగుతున్నాయట కదా, మంచి మాకు కూడా మంచి చేయవా అని వచ్చారు. అవును అవునమ్మా, నేను చేస్తే ఖచ్చితంగా ప్రార్థన యేసయ్య నా మొర ఆలకిస్తాడు, ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు, ఎన్నో మహిమలు చేశాడు ఆయన, నీకు ఖచ్చితంగా మంచి జరుగుద్దని చెప్పా. అన్న ఏం లేదన్నా, మా నాన్నకి కరెంట్ షాక్ కొట్టి చెయ్యి తెగిపోయిందన్న, ఇంత మనకు మొండి మొండి చెయ్యి అంటారు. మొండి చెయ్యి అంటే తెలుసు కమ్మా, మగ చెయ్యి దాకే మిగతా పార్ట్ అంతా ఉండదు.
అంత అస్తం ఉండదులేండి.
అన్న అన్నది అయ్యా నువ్వు ప్రార్థన చేసి అన్నా నువ్వు ప్రార్థన చేసి మా నాన్న చెయ్యి మలిపివా అంది. నాకు ఒక క్షణం మైండ్ బ్లాక్ అయిపోయింది, ఏం మాటలు అర్థం కాలే. ఎట్లా మొలిచిద్దమ్మా చెయ్యి మొలిచిద్దా?
ఎట్టొస్తుంది రాదు.
నేను అదే చెప్పాను. అప్పుడు ఆ అమ్మాయి అన్నది, అన్నా నువ్వు కాలు నొప్పి, కుంటి నొప్పి, నడువు నొప్పి, చెయ్యి నొప్పి తగ్గించావు, అవన్నీ మానవులు చేసే పని అన్నా, చెయ్యి మొలిపించడం దేవుడు చేసే పని, నీ వల్ల కాదు అది, మానవ మాత్రం వల్ల ఎవడు సాధ్యం కాంది చెయ్యి మొలిపించడం. నువ్వు చేసే ప్రార్థన వల్ల మామూలు తగ్గిపోయిందని సహజంగా తగ్గి ఉండొచ్చు, మాత్రలు వేసుకుంటే తగ్గిపోయి ఉండొచ్చు, కానీ దేవుడి యొక్క పవర్ చూపియాలి, ఆయన నిజంగా ఉన్నాడని విశ్వసించాలి. నువ్వు విశ్వసిస్తే మా నాన్న చెయ్యి మొలిపించమందండి. నాకు అప్పుడు ఒక రోజు ఆలోచన షాకు గురైపోయాడు, రాత్రి నిద్రపట్టలేదు నాకు. నిజమే కదా, ఇప్పుడు ఏముంది, ఇప్పుడు నా కాలు నొప్పి వచ్చింది, మాకు కొన్ని రోజులు తగ్గిపోయింది అది, కింద దెబ్బ కింద పడ్డాను దెబ్బ రెండు ట్యాబ్లెట్లు తగ్గిపోయిద్ది. మానవ మాత్రులు చేయలేని దేవుడు మాత్రమే చేస్తాడన్నా. మరి నిజంగా మీ దేవుడు గొప్పడైతే మా నాన్న చేయి మొలిపించన్న, కూలి పనికి వెళ్తున్నాడు రోజు, ఒక తట్టతోనే మట్టి మోస్తున్నాడని, ఒక తట్టతోనే ఇసుక ఇసుక మోస్తున్నాడు. అది బేల్దారు పనికి వెళ్ళేవాడు అనమాట ఆయన.
అదేలేండి.
ఆ బేల్దారు పళ్ళు వెళ్ళినప్పుడు మోటార్ వేసాడంటే మోటార్ షాక్ కొట్టి చెయ్యి కరెంట్ చెయ్యి చెయ్యి చచ్చుపడిపోయి తీసేశారు, కాలిపోతే
తీసేయాలా? కరెంట్ షాక్ కొడితే బాగా ఇది అదనేది ఇంకా తీసేయాలి.
తీసేశారు, కాలిపోయింది అదంతా కూడా బాగా కాలిపోయింది అన్నది. మా నాన్న చెయ్యి మొలిపించాను నీ ప్రార్థనతో అన్నదమ్మా. అప్పుడు ఇక నాకు ఆలోచన మొదలైంది, ఇదేంటి నిజమే కదా, అన్ని నొప్పులు అన్నీ కూడా మనుషులు తగ్గించేవే మనం చేయగలేము ఇప్పటిదాకా, ఈ చెయ్యి ఎందుకు మొలవదని ప్రార్థన కోసం నేను ట్రై చేశానమ్మా. ఆరు నెలలు ప్రార్థన చేశా, చెయ్యి మొలవల. ఎట్లా మొలిసిద్దమ్మా? అప్పుడు పాస్టర్ గారిని అడిగా, అయ్యా నేను ప్రార్థన చేస్తే ఇన్ని మంచి జరిగింది, ఈ చెయ్యి ఎందుకు మొలవదన్నా. ఆయన అప్పుడు నిజంగా ఒక మాట అన్నాడు, ప్రతి మనిషికి కూడా కష్టం వస్తుంది, రోగం వస్తుంది, పోతా ఉంటుంది, వస్తూ ఉంటుంది, అదంతా కూడా సహజ సిద్ధమైంది. మానసికంగా వాళ్ళు తగ్గిపోయింది అనుకుంటే తగ్గిపోయింది. ఇప్పుడు నాకు కాలు నొప్పి వచ్చిందమ్మా, నాకు తగ్గిపోయింది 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 అది నిజంగానే. నాకు నాకు తగ్గదు తగ్గదు నిజంగా తగ్గదు అది.
అదంతా కూడా కేవలం మనోబలం మీద ఆధారపడి ఉంటుంది అని చెప్పి ఆయన నిజంగా చెప్పాడు నాకు. తర్వాత నాకు అప్పుడు అర్థమైంది, ఓహో ఇదంతా కూడా కేవలం ఒక భ్రమలో ఉంచి మన దగ్గర డబ్బులు తీసుకుంటూ ఈ పాస్టర్లు అందరూ బాగుపడుతున్నారు కాబట్టి ఇది వద్దు, ప్రజల్ని మోసం చేసినట్టు అవుతుంది ఇదంతా కూడా. వాళ్ళ పాపం వచ్చి దశం భాగాలు కూలి పని చేసుకుంటారమ్మా, ఒక వెయ్యి రూపాయలు అయితే వంద రూపాయలు తీసుకొచ్చి పాస్టర్ గారికి ఇస్తారు, వాడు శుభ్రంగా ఏమి తింటమే కదా. నాకు అప్పుడు పాపకర్మం అనిపించింది, నిజమే కదా. దే నేను నిజంగా దేవుడు అనేవాడు ఉంటే మనుషులు చేయలేని పని చేసినప్పుడు మాత్రమే అతను మన భగవంతుడిగా అంగీకరించాలి. చెయ్యి మొలవాలి, ఏమ్మా కాలు మొలవాలి, కనుగుడ్డు పీకి కింద పడిపోతే కొన కొత్త కనుగుడ్డు రావాలి, చెవు తెగిపోతే చెవు మొలవాలి, చర్మం అంతా కాలిపోతే కొత్త చర్మం రావాలి. మరి ఆయనే కదమ్మా దేవుడు.
మరి కుష్ఠరోగులను బాగా చేసిండుగా అయ్యగారు, కుష్ఠరోగుల్ని బాగా చేసిండుగా
ఏమ్మా ఎవరు బాగు చేసింది?
దేవుడు.
అప్పటి రోజుల్లో ఆ దేవుడు ఆయన ఎందుకు చేశాడంటే యెహోవా ఆయనకు మహిమలన్నీ ఇచ్చాడు. యూదుల యూదుల ప్రకారం ఆ అప్పట్లో మహిమలని ఉన్నాయట, మనకి తెలియదు. బైబిల్లో నేను నేను బైబిల్ చదివానమ్మా, నాకు తెలుసు కదా. ఆయన చేసింది, ఆయన ఏం చేసి యేసయ్యని ఏం చేశాడంటే భూమి మీదకి దేవుడు పంపించాడు. యేసు ఒక్కడే కాదమ్మా, ఏలియా కూడా మహిమలు చేశాడు.
పంపించిండు.
ఏలియా అని ఒక ఆయన ప్రవక్త ఉంటాడు, ఆయన కూడా ఒక చిన్న పిల్లని బతికించాడు, చనిపోయిన పిల్లని స్వస్థత చేశాడు, రోగాలు తగ్గించాడు, అన్ని తగ్గించాడు. అప్పుడు నాకు అనిపించింది, ఓహో ఇదంతా కూడా అప్పటి రోజుల్లో స్వస్థతలు ఏదో జరిగిపోయినాయి, ఇంక ఈ రోజుల్లో జరగవు, ఇదంతా కూడా ఒక ట్రాష్ అని చెప్పి నేను ఒక ఆలోచనకు వచ్చానమ్మా. పాస్టర్ గారిని అడిగా, మరి చేయి మొలిపిస్తే మనల్ని నమ్ముతారు, సాధ్యమైద్దని? అసలు అసాధ్యము, సాధ్యం కాదని చెప్పాడు. ఇక ఇదంతా విని నిజమే అని కదా నాకు కొంచెం అనుమానం వస్తుంది అప్పుడప్పుడు, ఇదేంటి ఒకటికి తగ్గి ఎందుకు ఇంకోటికి ఎందుకు తగ్గదని నాకు అనుమానం వచ్చింది. ఆ పాస్టర్ గారిని అడిగి, ఏమండి ఆమెకు తగ్గింది ఈమెకి ఎందుకు తగ్గట్లేదు, ఆమె కాలు నొప్పి బాగా తగ్గింది, ఏమొచ్చి ఈమెకి చెవి చెవులోంచి రక్తం కాస్తుంది, అది ఎందుకు తగ్గట్లేదు అని అడిగా.
మరి ఇవన్నీ అడిగారు అయ్యగారు, మరి చేతుల్ని నీటి మీద కూడా నడిపించిండుగా.
ఈమె ఈమె బాగా విశ్వ నేను అదేనమ్మా చెప్తుంది, ఏలియా కూడా నడిచారు. మీరు ఏలియా కూడా చాలా మహిమలు చేశాడు. మీరు చదువుకోమ్మ, యేసు ఒక్కడే కాదమ్మా, బైబిల్లో మోషే కూడా మహిమలు చేశాడు. ఆ బండ మించి నిప్పులు పుట్టించాడు, బండలోంచి నీళ్లు తెప్పించాడు మోషే. అప్పటి రోజుల కాలం వేరమ్మా, అదంతా కూడా దేవుడు చేయించి యెహోవా చేయించిన పని అని చెప్తారు వాళ్ళు. అదంతా నిజమో అబద్ధమో మనమైతే చూడలేదమ్మా. మనకు కావాల్సింది ఏంటి, ఈ రోజు వాస్తవం కావాలి.
అంతే.
అప్పుడు జరిగిపోయింది మనకి, మా తాతలు నేతులు తిన్నారు, మా మూతులు వాసన చూడంటే ఎవడు చూస్తాడమ్మా? మనకి ఇప్పుడు జరగాలి మంచి. ఇప్పుడు ఆ చేయి మొలవాలి, కాలు మొలవాలి, ఆ పోయి ఆ కనుగుడ్డు పోయిన కనుగుడ్డు కొత్తది రావాలి, అప్పుడే కదా దేవుడు అని చెప్పి నాకు అనుమానం వచ్చిందమ్మా. అందుకని ఆ రోజు డిసైడ్ చేసుకొని ఇదంతా తప్పు, అసలు దీనికి ఇదంతా కూడా పాస్టర్లు బాగుపడతానే తప్ప నిజంగా మహిమలేమి ఈ రోజుల్లో లేవు. ఆ యేసుని నమ్ముకోవడం కంటే డాక్టర్ని నమ్ముకుంటే శుభ్రంగా మనకు మంచి జరుగుద్ది. క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్ క్యాన్సర్ కూడా తగ్గుతుందమ్మా ఈ రోజుల్లో, తెలుసా నీకు?
ఆ కిడ్నీలు బాగుపడుతున్నాయి, లివర్ ట్రాన్స్ప్లాంట్ కొత్త లివర్ పెడుతున్నారు, కొత్త కిడ్నీలు పెడుతున్నారు. దేవుడి కంటే మనిషే ఫాస్ట్గా ఉన్నాడు.
అవును.
ఏమ్మా నేను చెప్పింది నిజమా అబద్ధమా? ఇప్పుడు నీకు టైఫాయిడ్ జ్వరం వచ్చిందమ్మా, నువ్వు పదిసార్లు ప్రార్థన చేయి నీకు టైఫాయిడ్ జ్వరం తగ్గదు.
ఏం చేస్తా,
నువ్వు హాస్పిటల్ డాక్టర్ చూపించుకుంటే తగ్గుద్ది. నిజమా కాదా?
నాకైతే బాగానే మేలు చేసిండు అయ్యా, నేనైతే చెప్తున్నా.
నీకు మేలు అదేనమ్మా, అదంతా కూడా మన మానసిక బలాన్ని బట్టే ఉంటుంది. మనకు మేలు జరిగిందా కీడు జరిగిందా అనేది మన మనసు మీద ఆధారపడి ఉంటుంది అది. ఇప్పుడు నేను నీ దృష్టిలో మంచోడినమ్మా, నేనేం చెప్పినా నీకు మంచిగానే ఉంటది. నేను నీ దృష్టిలో చెడ్డోడిని, నేనేం చెప్పినా నీకు చెడ్డగానే ఉంటది.
అదే
అది మనిషి యొక్క నైజం అది.
అదేలేండి.
నీకేందంటే వాళ్ళు బాగా నమ్మించారు నిన్ను పాస్టర్ అక్కడ చేసి ప్రార్థన. ఇప్పుడు నేను చెప్పాను ఒక ఆమె కాలు నొప్పి తగ్గింది, నేనంటే చచ్చిపోయిద్ది ఆమె, అయ్యా నీ వల్లే నా కాలు బాగుపడిద్ది అనిద్ది. అది నిజమా? కానీ నిజం కాదుగా. ఆమె టాబ్లెట్ వేసుకుంటే తగ్గింది ఆ కాలు నొప్పి, కానీ నేను ప్రార్థన చేస్తే తగ్గింది అనుకుంటుంది ఆమె.
అదేలేండి, విశ్వాసం ఉంచి
అలాగే అంతేనమ్మా, విశ్వాసం అని ఒక పదం వాడతారు అంతే, అది నిజం కాదమ్మా. ఇప్పుడు నేనున్నానమ్మా, యేసు నమ్మలేదు, నాకు రోగం రాదా? నాకు కష్టం రాదా? నీకు కష్టం రాదా?
వస్తాయి, నమ్ముకున్న వాళ్ళకి వస్తాయి, నమ్ముకున్న వాళ్ళకి వస్తాయి కష్టాలు.
అది ఇప్పుడు నువ్వు యేసుని నమ్ముకొని నాకంటే నువ్వు సుఖపడింది ఏమి లేదు అక్కడ.
వస్తాయి. ఆడ కష్టాలు వచ్చినప్పుడే కదా దేవుడి మీద భారం వేసుకుంటే మనకి న్యాయం చేస్తుంది.
అమ్మా దేవుడితో అసలు మనకు పని ఎందుకమ్మా? దేవుడితో పని ఎందుకు చెప్పు? దేవుడిని నమ్ముకోకుండా బతికేవాళ్ళు బొచ్చెడు మంది ఆది మానవులు ఉన్నారమ్మా, అడవుల్లో ఉంటారు, కోయి జాతి పోయి జాతి వాళ్ళు. వాళ్ళు ఏ దేవుడిని నమ్ముకోండి శుభ్రంగా బతకట్లేదా? అడవి మనుషులు ఉన్నారు, ఏ దేవుడిని నమ్మరు, శుభ్రంగా బతకట్లేదా వాళ్ళు? ట్రైబల్స్ ఉన్నారు అడవుల్లో, చాలా మంది ట్రైబల్స్ ఉన్నారు, ఏ దేవుడిని నమ్మరు వాళ్ళు, వాళ్ళు బతకట్లేదా? దేవుడితో మనకు అవసరం లేదమ్మా ప్రస్తుత కాలంలో. మనిషిని మనిషి హెల్ప్ ఉంటే అదే చాలు. అర్థం
మరి దేవుడు అవసరం లేదనుకున్నప్పుడు మనకి మరి హిందువుల హిందువులల్లా ఈ దేవుళ్ళకి ఎందుకు మొక్కుకోవాలండి అయ్యగారు?
అమ్మా? కరెక్ట్ చెప్పావమ్మా. ఇప్పుడు అమ్మా నీ నీకు బైబుల్ అమ్మా ఒక నిమిషం నన్ను మాట్లాడి అయ్యా, మంచి ప్రశ్న అడిగావమ్మా.
మనకు.
హిందూ దేవుళ్ళు నువ్వు ఎందుకు మొక్కాలి అని అడిగావు, అవునా?
అడిగాను.
ఇప్పుడు అమ్మ బైబిల్ దేవుడు ఉన్నాడు అమ్మా. బైబిల్ దేవుడు అంటే యేసు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే అసలు బైబిల్ వలన ప్రజలకు ఉపయోగం ఏంటి, హిందూ గ్రంథాల వలన ప్రజలకు ఉపయోగం ఏంటి, రెండు పాయింట్లే చూస్తాను నేను. ఫస్ట్ పాయింట్, హిందూ గ్రంథాలు చదవటం వలన, హిందూ గ్రంథాలు నేర్చుకోవటం వలన ఈరోజు మీరు కూడా చీర కట్టుకొని మీరు కూడా ఒక పతివ్రత అని చెప్పుకుంటున్నారు. ఆ భారతదేశంలో స్త్రీలందరూ కూడా పతివ్రత, ఇది ఒక సాంప్రదాయం. మంచిగా అమ్మ తల్లి అమ్మ కుటుంబ వ్యవస్థ మనది బాగుంది. కుటుంబ వ్యవస్థ అంటే మీ అబ్బాయి నువ్వు ప్రేమించడం, మీ అబ్బాయి నిన్ను ప్రేమించడం, మీ భర్త నిన్ను ప్రేమించడం, ఇవన్నీ కూడా కుటుంబ వ్యవస్థ ఉంది. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? మన రామాయణాల భారతాల నుంచి వచ్చింది మూలం అంతా కూడా. ఫారెన్లో ఫారెన్లో వాళ్ళకి అయ్యే ఉండవు. ఒక అమ్మాయి ఉంది, మొగుడు పెళ్ళా ఉన్నారు. ఆ మొగుడు వచ్చేసి వేరే వాడిని తిరుగుతుంటే పెళ్ళం వచ్చి వేరే వాడితో తిరుగుతుంది. అక్కడ కల్చర్ అది మనకు తెలియదు అంతా. మొగుడు పెళ్ళం కల్చరు ఇట్లా కుటుంబ వ్యవస్థ ఉండాలని తెలియదు అక్కడ.
మరి ఈ మూలాలన్నీ ఎక్కడి నుంచి వచ్చింది? మన భారతదేశం నుంచి, రామాయణం నుంచి వచ్చింది. రాముడు తండ్రితో ఎలా ఉన్నాడు, ఆ సీతమ్మ తల్లి భర్తతో ఎలా ఉంది, ఇవన్నీ ఎక్కడి నుంచి నేర్చుకున్నాం మనం?
ఇప్పుడు ఇప్పుడు బయట ఇప్పుడు ఆ అక్రమ సంబంధం వద్దనేగా ఇప్పుడు ఈ బైబిల్లో ఉన్నది.
కాదమ్మా, బైబిల్ అమ్మా నీకు అదే తెలియట్లేదు. బైబిల్లో ఉన్నవన్నీ అక్రమ సంబంధాలే. ఏం చేశారంటే బైబిల్ అంతా కూడా అక్రమ సంబంధాలని ఉదాహరణలుగా చూపించారు. ఇప్పుడు ఆ రూబేన్ ఉన్నాడు, పిన తల్లితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. అబ్షాలోము సొంత చెల్లిని రేప్ చేశాడు. అమ్నోను కూడా సొంత పిన తల్లుల్ని రేప్ చేశాడు. వీళ్ళకి ఎలాంటి శిక్షలు లేవు అమ్మా, మీరు చూసుకోవచ్చు బైబిల్లో. చెడ్డ పనులన్నీ కూడా అమ్మా చెడ్డ పనులన్నీ కూడా ఉదాహరణలతో రాసి చూపించారు.
నాకు చదువు రాదు అయ్యగారు, నాకు చదువు రాదు.
చెడ్డ పనులు ఉదాహరణలతో మా రాసి చూపించారు. మా మాటలు మాత్రం మంచి చెప్ చే ఇప్పుడు చెప్పాల్సిన మాటలు మామూలు మాటల్లో చెప్పారు. ఇప్పుడు కాదమ్మా అమ్మ,
మరి అందరూ అందరూ కూడా మరి దేవుడు ఒక ఆమెకి రాళ్ళు విసిరేస్తుంటే అయ్యగారు, మరి మీ ఇళ్ళలో ఎవరు పాపం చేయలేదా, అంతో రాళ్ళతో కొట్టి చంపుతున్నారేంటి అని కింద కూర్చుంటే
ఒక మాట అమ్మా, మరి ఆ యేసుని రాయేయచ్చు కదమ్మా, అంటే ఆయన కూడా పాపనే కదా, మరి ఆయన ఒప్పుకున్నట్టే కదా అక్కడ. మరి ఆయన రాయేయచ్చు కదా.
అని
యూదుల ఆచారం ప్రకారం ఏంది, ఎవరైతే వ్యభిచారం చేస్తారో ఆ స్త్రీని రాళ్లతో కొట్టి చంపాలి.
మీ
అది యెహోవా ఇచ్చిన ఆజ్ఞ.
మరి మీలో ఎవరు పాపం చేయలేదంటే నా పాపాలన్నీ రాస్తుండే దేవుడు అని ఎందుకు పారిపోయారా అని నుంచి?
అమ్మ కాదమ్మా, ఈయన యేసులో పాపం ఎందుకు లేదంటే ఆయన నమ్మి బాప్టిజం పొందాడు. బైబిల్లో ఒక వాక్యం ఉంటుంది తెలుసా, ఎవరైతే జోర్దాన్ నదిలో బాప్టిజం పొందుతారో వాళ్ళ పాపాలను క్షమించబడతాయి.
అవును.
మరి యేసు బాప్టిజం తీసుకున్నాడు, ఆయనలో పాపం లేదు, అందుకే ఆయన రాయలేదు. ఏమ్మా ఇవన్నీ కూడా బైబిల్ రాసిన, ఇవన్నీ బైబిల్లో ఉంటాయమ్మా, మీరు చదవండి. ఇదిగో మత్తయి సువార్త మూడో అధ్యాయం ఐదో వచనం, తన పాపను ఒప్పుకొనుచు యోర్దాన్ నదిలో అతని చేత బాప్టిజం పొందుచుండిరి. యేసు కూడా బాప్టిజం పొందాడు మా యోహాను యోహాన్ చేత, అందుకని అతని పాపలను క్షమించబడ్డాయి, అందుకని నాలో పాపం లేదన్నాడు. నేను పాపం చేయలేదన్నలా యేసు, మీరు గుర్తుపెట్టుకోండి, నాలో పాపం లేదన్నాడు. చెయ్యలేదంటాం వేరు, నాలో పాపం లేదంటాం వేరమ్మా, గుర్తుపెట్టుకోండి పాయింట్ ఇది. ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవని అనుకో, అంటే ఇంతకుముందు ఉన్నాయి ఇప్పుడు లేవని, నాలో పాపం లేదంటే ఇంతకుముందు ఉండేది పోయింది బాప్టిజం తీసుకోవటం వల్ల యోహాన్ దగ్గర. అమ్మా ఈ నేను ఇవన్నీ కాదమ్మా, ఇవన్నీ సుత్తి. చక్కగా మీరు మీ స్వయం శక్తిని మీరు నమ్ముకోండి. ఏ దేవుడు దేవుడు నమ్ముకుంటే పనులు అయితే ఏది జరగదు. నువ్వు కష్టపడితే డబ్బులు వస్తాయి, సంసారం చేస్తే పిల్లలు పుడతారు, కష్ట కష్టపడితే డబ్బులు వస్తాయి, అంతేనా? సంసారం చేయకుండా పిల్లలు పుట్టరు కదా, కష్టపడకుండా డబ్బులు రావుగా. మరి ఆ రెండు వస్తాయండి చెప్పు, నేను దేవుడిని నమ్ముకుంటా. నేను కూడా మెలకుండా ఇంట్లో కూర్చుంటే అకౌంట్లో డబ్బులు పడాలి. మరి దీనికి ఏమైనా మార్గం ఉంటే చెప్పు, ఏసయ్యని నమ్ముకుంటా నేను. లేదండి హిందూ దేవుళ్ళని నమ్ముకుంటే డబ్బులు వస్తాయని చెప్పి హిందూ దేవుళ్ళని నమ్ముకుంటా, లేదా అల్లాని నమ్ముకుంటే వస్తాయని చెప్పి అల్లాని నమ్ముకుంటా నేను.
ఏమ్మా
దేవుడు గొప్పవాడేనని నేను నమ్ముతున్నా అయ్యగారు.
గొప్పవాడేనమ్మా. ఎలా దేనికి గొప్పవాడు? మనకి ఏ ఏసై ఏం నేర్పించాడు మనకి? ఇప్పుడు హిందూ దేవుళ్ళు ఉన్నారు అనుకో, మన సాంప్రదాయాలు మన కట్టుబాట్లు మొత్తం హిందూ దేవుళ్ళు నేర్పించినవే. మరి ఏసై మనకేం నేర్పించాడు? ఏమి సాంప్రదాయం నేర్పించాడమ్మా?
ఏం సంప్రదాయం అంటే పాపాలు ఒకళ్ళని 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 దూషించి మాట అనొద్దన్నాడు, శత్రువులను ప్రేమించమన్నాడు, లేని వాళ్ళకి
మరి ఇప్పుడు మరి ఇప్పుడు నువ్వు బతుకుతున్నావు అమ్మా. శత్రువులు ప్రేమించమన్నది పాత నిబంధనలు కూడా ఉందమ్మా. నీ వల్లే నీ పొరుగు వారిని ప్రేమించనేది పాత నిబంధనలు చెప్పింది, మన ఏసై తిరిగి చెప్పాడు ఇక్కడ.
ఒక అంగీ ఉంటే రెండు అంగీలు ఉంటే ఒక అంగీ లేని వాళ్ళకి ఇవ్వండి, దానం ధర్మం చేయమంటావు.
నీ ఇప్పుడు అమ్మ పాకిస్తాన్ వాళ్ళు మన మీద యుద్ధానికి వచ్చారమ్మా. వచ్చినప్పుడు వాడు అంటాడు, నీ నీ ఇండియా మొత్తం నాకు ఇచ్చేయమంటాడు. అయ్యా నా ఇండియా కాదు పక్కనున్న చైనా కూడా తీసుకోమని చెప్దావా మనం?
చెప్తాం, చెప్పం చెప్పలేం
నీ ఇంటికి నేను వస్తాను, మీ ఇంటికి దొంగతనానికి వస్తానమ్మా. రాగానే నువ్వేమనాలంటే, అయ్యగారు అయ్యగారు మా ఇంట్లో ఒక బీరువా ఉంది, రెండో బీరువా ఉంది, ఇది ఎత్తుకుపోయింది కదా దాన్ని కూడా ఎత్తుకుపోండి అని చెప్తారా?
చెప్పం.
మరి గొడ్డలు తీసుకుని ఎంటపడాలి. అరే నా ఇంటికి దొంగతనానికి వస్తే నేను కష్టపడి సొమ్ము నువ్వెవడో తినడానికి అనాలి. నీ శత్రువుని ప్రేమించమంటే పాకిస్తాన్ వాడిని ప్రేమిద్దావా మరి మనం? నువ్వు చెప్పు. పాకి అవన్నీ ఏంటంటే వినటానికి చాలా బాగుంటాయి మాటలు, అవన్నీ పనికిరాని మాటలు. ఏమా మనకి పౌరుషం ఉండాలి ముందర. ఎవడైనా మన మీద ఒక రాయి వేస్తే తిరిగి పది రాళ్ళు వేయాలి ఈ సమాజంలో ఇప్పుడున్న పరిస్థితులు మనం బతకాలంటే. ఒక ఒక అంగి ఇస్తే కింద అంగి ఇవ్వటం, ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించటం, నన్ను రేప్ చేశాడు ఇంకొకసారి రేప్ చేయమని వెళ్తామా మనం? ఎవడైనా ఒక అమ్మాయిని ఒకటి రేప్ చేశాడమ్మా ఇంకోసారి చేయని వెళ్తామా?
ఎట్ట వెళ్తాం, కొడతాం తిరిగి
చంపి ఆ గొడ్డలు తీసుకొని నరికేయాలండి మనం రేప్ చేయబోయినవాడిని, అవునా?
అంతే.
మరి ఏసులాగుంటే ఇంకోసారి రేప్ చేయమనాలి మనం.
పాపం పాపం చేయొద్దనే చెప్తున్నా కానీ ఊరుకోవట్లేదు.
మన కాదమ్మా, పాపం చేయొద్దంటే అవతలోడు వినాలి కదా.
మనం మనం ఒళ్ళు కొవ్వు అది.
ఇప్పుడు వాడు రేప్ చేయడానికి వచ్చిన
వాళ్ళ ఎన్నోళ్ళు ఎన్నోళ్ళు ఏం చేస్తారు అయ్యగారు? ఇప్పుడు చెప్తే నువ్వు వింటున్నా నేను వింటున్నా మాట.
నే నేను అదేనమ్మా, ఇవన్నీ సిద్ధాంతాలు బూసు పట్టిన సిద్ధాంతాలు ఇవన్నీ. ఒకరిని ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించు,
ఒళ్ళు ఒళ్ళు అహంకారం పట్టిన వాళ్ళు అంతే చేస్తారు. మరి ఇక చేసేది ఏముంది?
అంతే ఉంటారమ్మా. ఇప్పుడు పాకిస్తాన్ ఉన్నాడు, వాడి మీద మనకు జాలి ఉంటుందా? ఎప్పుడెప్పుడా ఇండియాని ఆక్రమించుకుందామని చూస్తున్నాడు వాడు. నువ్వు ఏసైలాగా నువ్వు ఒక బాంబు వెయ్యి మేము శాంతియుతంగా ఉంటాం, నువ్వు ఒక బాంబు వేసి రెండో బాంబు వేసి మేము మెలకుండా ఊరుకుంటాం, మా మా సైనికులు వంద మంది చంపినా మేము మా ఏసై చెప్పినట్టు వింటామంటే, ప్రపంచంలో రాజ్యాంగంలో ఎక్కడ ఏసై చెప్పినట్లేవు. రాజ్యాంగంలో హిందూ గ్రంథాల్లో ఉన్నది మొత్తం రాజ్యాంగంలో రాసుకున్నారు. నువ్వు తప్పు చేస్తే శిక్ష విధించు. ఏసై ఏం చెప్పాడు? తప్పు చేస్తే క్షమించమన్నాడు. నువ్వు ఆడదానివే కదమ్మా, నిన్ను నీ ఒంటి మీద చేస్తే నువ్వు క్షమిస్తావా చెప్పుతో కొడతావా?
అదే ఎందుకు ఊరుకుంటాం? ఒంటి మీద చెయ్యి
మరి మరి ఇంక ఏసు నువ్వు మన ఏసున్నా మీ ఉపయోగం ఏముందమ్మా? చెయ్యేసినా కాలు వేసినా వాడు ఏం చేసినా సరే మనం క్షమించాలి.
అది మనం మనలో ఉండాలి, మనలో ఉండాలి. అది ఆడదాని కాడే ఉండదా ఉండాలి అంతా.
ఏసు ఆడ మగ కథ అందరికీ చెప్పాడు. నీవు పై వస్త్రం అడిగితే కింద వస్త్రం తీసేయమన్నాడు. అంటే వాడు చీర లాగితే కింద లంగా కూడా తీసేయమన్నట్టు దాని అర్థం వస్తుంది అక్కడ ఏసై చెప్పింది.
అవన్నీ మనకు పనికిరావు, మన ఇండియా సిద్ధాంతాలకు పనికిరావమ్మా. అప్పటి రోజుల్లో వాళ్ళకి పనికొచ్చినాయి అవి, యేసు చెప్పిన పిచ్చి మాటలు. ఏమ్మా నేను చెప్పి నేను చెప్పింది అర్థమైందా?
సరే అయ్యా.
అవన్నీ పిచ్చి మాటలు నమ్మకు, నువ్వు కష్టపడి పని చేసుకో, నీకు డబ్బులు వస్తాయి. ఆడెవడు నిన్ను మతం మార్చి నీ దగ్గర డబ్బులు దొబ్బుతున్నాడు. నువ్వు డబ్బులు ఇస్తున్నావు పాస్టర్ గారికి,
నేను ఇంతవరకు అయితే రూపాయి వేయలేదయ్యా.
నీకేమైనా ఇస్తాడు మరి? ఎదురు మాకు అప్పులు అప్పులు అడుగు పాస్టర్ గారిని. ఆడు ఏం చేస్తున్నాడమ్మా, వాడి డబ్బులు ఎందుకు ఇవ్వాలమ్మా? ఊరినే కూర్చుని నాలుగు వాక్యాలు చెప్పి డబ్బులు దొబ్బుతున్నాడు ఆడు పాస్టర్. ఒప్పుకోకండమ్మా, మీరు వెళ్ళకండమ్మా చర్చికి వెళ్తే ఏం ఉపయోగం లేదమ్మా. ఆడవాళ్ళని చాలా మంది ఆడవాళ్ళని పాడు చేసిన పాస్టర్లు బొచ్చెడు మంది ఉన్నారు.
మాకే మేమైతే ఉన్నారులేండి, అవి వాక్యాలు కూడా ఉన్నాయి, జరుగుతూనే ఉన్నాయి. ములకాపురం, మా ఊరి దగ్గర ములకాపురంలో జరిగింది అది.
ఏం జరిగిందమ్మా?
అదే అయ్యగారు వాక్యం చెప్పుకుంటూనే ఒక అమ్మాయిని, వయసు అమ్మాయిని తీసుకొని పోయిండు అట్ట.
మరి మన యేసయ్య ఏం చేస్తున్నాడమ్మా?
అది
మన యేసయ్య ఏం చేస్తున్నాడు మరి?
అది అట్ట జరగొద్దనే చూస్తున్నాం అది.
కాదమ్మా, దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు ఇప్పుడు వచ్చిన విశ్వాసి ఆడ మనిషి యేసయ్యని నమ్ముకుంది, అవునా
ఆమె కూడా చర్చికే వస్తుంది.
కదా? మరి యేసయ్యని నమ్ముకున్నప్పుడు యేసయ్య ఏం చేయాలా? ఒరే బాబు, మీ ఇద్దరు చేస్తున్న తప్పుని వాళ్ళిద్దరిని ఎందుకు మందలించలేదు దేవుడు మరి? నాకు డౌట్ లేదు, నువ్వు చెప్పమ్మా. ఇప్పుడు నువ్వు నువ్వు యేసయ్యని నమ్మావు కదా,
నమ్ముకున్నా,
మరి నమ్ముకున్నప్పుడు ఆడ మనిషి లే లేచి వాడితో వెళ్ళిపో.
నేను నమ్ముకున్నా.
ఆమెకు పెళ్ళయిందా?
ఇరవై
లేచిపోయినా ఆమె పెళ్ళయిందమ్మా?
ఇరవై సంవత్సరాలు పెళ్ళి కాలే ఆమెకి.
ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నారా?
ఇప్పుడు కాదులేండి, నేను నమ్ముకున్న ఇరవై సంవత్సరాలు, నేను నమ్ముకోవటంలోనే జరిగింది ఇది.
సరేనమ్మా, ఇప్పుడు అవునమ్మా, ఇప్పుడు ఆమెకి తల్లిదండ్రులు ఉన్నారా ఆ అమ్మాయికి?
ఉన్నారు.
మరి కనీసం యేసయ్య వాళ్ళ తల్లిదండ్రులకు కూడా చెప్పలేదా? వాడు వేరే వాళ్ళతో మీ అమ్మాయి లేచిపోతుందని యేసయ్య చెప్పలేదా? వీడికి బుద్ధి లేదా? వా ఇప్పుడు పాస్టర్ అన్నప్పుడు తండ్రితో సమానం అందరికీ, అవునా?
అవును.
మరి తండ్రితో సమానమైనప్పుడు వీడు ఇలాంటి పనులు చేస్తే మరి దేవుడు ఏం చేస్తున్నాడు?
కానీ ఇప్పుడు అవుతుందిలే, ఇరవై సంవత్సరాల దాకా అవుతుంది అది. అందుకని మీరు చెప్తున్నారని నేను చెప్తున్నా ఈ మాట గుర్తొచ్చి.
అమ్మా అమ్మా అమ్మ ఒక మాట, తెనాలిలో ఐతానగర్లో తొమ్మిదేళ్ల అబ్బాయిని ఒక పాస్టర్ రేప్ చేశాడు, తెలుసా నీకు?
నాకు తెలియదయ్యా.
వెనక వెనక మగవాళ్ళకి వెనక ఉంటారు కదా, అక్కడ పెట్టేసి రక్తస్రావం అయితే పెద్ద పోలీస్ కేసు అయింది అది ఐతానగర్లో, పేపర్లో కూడా రాశాడు. చర్చిలో జరిగింది అది. మన మన ప్రభు ఏం చేస్తున్నాడమ్మా?
నాకు తెలియదు.
లోక రక్షకుడు. చెప్పు, హెల్మెట్ పెట్టుకుంటే నీకు లైఫ్ గ్యారంటీ ఉంది యాక్సిడెంట్ అయితే, ఏమ్మా అవునా కాదా? కండోం పెట్టుకుంటే ఎయిడ్స్ రాకుండా గ్యారంటీ ఉంది, అవునా? మరి యేసుని నమ్ముకుంటే రక్షణ ఏదమ్మా? మరి మనకి హిందూ దేవుళ్ళని నమ్ముకుంటే నీకు రక్షణ లేదు, మరి యేసుని నమ్ముకుంటే కనీసం రక్షించబడాలిగా నువ్వు. చర్చికి పోతే వాళ్ళు లేకపోతే చర్చి ఈ అబ్బాయిని చర్చిలో పెడితే పాస్టర్ వచ్చి ఈ అబ్బాయిని రేపు చేసే ఆడవాళ్ళు ఎంతమంది రేపుకి గురయ్యారు? కొన్ని వందల మంది గురయ్యారు రేపుకి ఆడవాళ్ళు చర్చిల్లో. మరి ప్రభు ఏం చేస్తున్నాడమ్మా? ఆలోచించావు ఎప్పుడైనా నువ్వు? మన ప్రభు లోకరక్షకుడు అన్నప్పుడు ఎంతమందిని రక్షించాడు అసలు?
ఏ పన్నెండు మంది శిష్యులు కూడా ఘోరమైన కుక్క సాగు చచ్చారమ్మా, వాళ్ళని కూడా రక్షించుకోలేకపోయాడు కనీసం యేసు ప్రభు.
పరలోకంలో పరలోకంలో నన్ను గుర్తుంచుకొని నన్ను అడిగారుగా,
పరలోకంలో
నన్ను గుర్తుంచుకో అయ్యా నన్ను అడిగారుగా వాళ్ళు, చూపించండి.
కాదమ్మా, పరలోకంలో అసలు ఉందో లేదో ఎవడికి తెలుసమ్మా? ఎవడు వెళ్ళొచ్చాడు చెప్పు ఒకరు. నీ నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వెళ్ళొచ్చారు? లేకపోతే బైబిల్ ఎవరైనా వెళ్ళొచ్చారు? పరలోకం ఎవరైనా వెళ్ళారు బైబిల్లోంచి?
ఎవరు పోయారు? ఎవరున్నా ఏ
మరి ఎవరు? ఏసు తల్లే పోలేదమ్మా పరలోకం. ఏసు ఏసు అన్నదమ్ముళ్ళే పోలేదు పరలోకం. మరి రెండు వేల సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు ఏసు తల్లి అన్నా చెప్పిందా అయ్యా మా అబ్బాయి నన్ను పరలోకం తీసుకెళ్ళాడని? మరి లేని పరలోకం చూసి మనకెందుకమ్మా యాశ? మనం మంచిగా నీట్గా బతుకుదాం, వాడిని నమ్ముకొని ఉపయోగం ఏంది మనం? ఏమ్మా సార్ నువ్వు కూడా ఆలోచించుకోమ్మా, నేను చెప్పిందంతా నిజాలా కాదా?
సరే అయ్యా మరి.
కష్టపడి పని చేసుకుని పోద్దాం ఒక ఆలోచన పెట్టుకో చాలు, సరేనా?
సరే అయ్యా.
సరేనమ్మా, ఓకే తల్లి, రైట్.
ప్రైజ్ లార్డ్ అయ్యా.